రింగు రింగుల జుట్టుదానా, రంగు రంగుల బొట్టుదానా, రింగు రింగుల జుట్టుదానా, రంగు రంగుల బొట్టుదానా, నాతో వస్తావా, నాతో వస్తావా, నాతో వస్తావా నల్లాకు బాడవకు, అరే పొద్దున్నే పంపిస్తా ఏడవకు. నాతో వస్తావా నల్లాకు బాడవకు, అరే పొద్దున్నే పంపిస్తా ఏడవకు. చెంగు చెంగున దుంకేటోడా, చెంకి చెంకీలా సూపులోడా, చెంగు చెంగున దుంకేటోడా, చెంకి చెంకీలా సూపులోడా, నీతో వస్తాలే, నీతో వస్తాలే, నీతో వస్తాలే నల్లాకు బాడవకు, అరే పొద్దంతా ఉంటాలే ఏడవకు. నీతో వస్తాలే నల్లాకు బాడవకు, అరే పొద్దంతా ఉంటాలే ఏడవకు.